Friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఇక తెలంగాణలో వానాకాలం సీజన్ అయితే ప్రారంభమైంది. ఈ వానాకాలం సీజన్కు సంబంధించి రైతులకు పెట్టుబడి సాయాన్ని అందించాలి. ఇక ఇప్పటికే రైతు బంధు కింద డబ్బులు అందించినటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యాసంగి సీజన్కు సంబంధించి ఇక ఆ రైతు బంధు పథకాన్ని అయితే పూర్తిగా నిలిపివేయడం జరిగింది. ఇక తిరిగి ఇప్పుడు మనకు వానాకాలం సీజన్ ప్రారంభమైంది కాబట్టి రైతులు పంటలు వేసుకోవడానికి పెట్టుబడి సాయం కావాలి కాబట్టి వారందరికీ కూడా రైతు భరోసా అనే పథకం ద్వారా ఎకరానికి పదిహేను వేల రూపాయలనైతే ఇవ్వబోతుందన్నమాట. ఇక ఈ వానాకాలం సీజన్కి సంబంధించి ఎంత రైతులకు ఇస్తారు, ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి, గతంలో దరఖాస్తు చేసుకున్నదే సరిపోతుందా లేదా అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా అందిస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి. చాలామంది లైక్ చేయకుండా వీడియోని అయితే చూస్తూ ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే తెలిసిన బంధువులకు, స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా వానాకాలం సీజన్ ప్రారంభమవుతుండడంతో రైతులకు రైతు భరోసా అనే పథకం ద్వారా ఎకరానికి వానాకాలం సీజన్కి సంబంధించి ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. ఇక ఈ రైతు భరోసా కూడా కేవలం ఐదు ఎకరాల వారికి మాత్రమే ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని ఎకరాలు కలిగి ఉన్నా కూడా గతంలో రైతు బంధు ఇచ్చేవారు. ఇప్పుడు అలా కాదండి, పంటలు సాగు చేసుకునే రైతులకు మాత్రమే ఈ రైతు భరోసా సాయం కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున అయితే ఇవ్వబోతుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీనికి సంబంధించి కూడా కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి కూడా అవకాశం కల్పించే ఛాన్స్ అయితే ఉందండి. ఇక ఈ నెలలో ఈ నెల చివరి వారం నుంచి కూడా మనకు ఈ రైతు భరోసా పథకాన్ని అమలు చేయబోతున్నారు. ఇక కొత్తగా దరఖాస్తు చేసుకునే వారు కూడా దరఖాస్తు చేసుకుంటే దరఖాస్తులను పరిశీలించి వారికి కూడా మనకి రైతు భరోసా సాయాన్ని అందించడం జరుగుతుంది.